హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు సంబంధించి పెట్టుబడి సాయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. ఇప్పటికే రైతులకైతే పెట్టుబడి సాయం అయితే ఆ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. దీనిపైన మరోసారి ఒక అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే అందించారనమాట సీఎం రేవంత్ రెడ్డి గారు. రైతు భరోసా గురించి కూడా ఒక అప్డేట్ తీసుకొచ్చారు. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంతమంది ఖాతాలో జమ కానున్నాయి, ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే ఇప్పటికే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు ప్రక్రియ అయితే కొనసాగుతుందన్నమాట. తెలంగాణలో చాలా మంది రైతులు అయితే మరి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి వీటికి చర్యలు కూడా వేగవంతం చేశారు. ట్రెజరీ శాఖలో పూర్తి స్థాయిలో మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, మిగతా ఉద్యోగులకు కాకుండా ఆసరా పెన్షన్లు కాకుండా ఈ నెల చివరాఖరికల్లా రైతు బంధు పెట్టుబడి సాయం పూర్తి స్థాయిలో అందరికి కూడా ఖాతాలో జమ కావాలన్నారు. ఇందులో ప్రధానంగా ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులకు వెంటనే రిలీజ్ చేయాలని కూడా తెలియజేశారనమాట. రైతు బంధు సంబంధించి చూసుకున్నట్లయితే రైతు బంధులో కీలకంగా ఒక ప్రూఫ్ అంటే ఒక ఆధారం కూడా వచ్చిందనమాట, నోటిఫికేషన్. గతంలో నిధుల కొరత వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుబడి సాయం క్రమంగా రైతులకు ఖాతాలో జమ చేస్తూ వస్తుంది. ఇక ఒక జిల్లా చూసుకున్నట్లయితే వికారాబాద్ లో దాదాపు ఆ రెండు లక్షల చిల్లర అయితే ఉన్నారు. ఇప్పటి వరకు ఒక లక్ష డెబ్బై వేల మందికి పెట్టుబడి సాయం అయితే అందించారు. ఇంకా చాలా మంది రైతులు అయితే డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. రైతు బంధు సాయం సంబంధించి మనకు గత నెల ఏదైతే డిసెంబర్ లో బాధ్యత చేపట్టిన తర్వాత యాసంగి ఆ అదే నెలకు సంబంధించి పన్నెండు తారీఖు నుంచి మనకు రైతు బంధు పంపిణీ ప్రారంభం కూడా చేశారనమాట. రైతులకు సంబంధించి ఒకటి పాయింట్ ఏడు లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అయ్యాయన్నమాట జిల్లాలో దాదాపు. అంటే దీన్ని బట్టి ఒకసారి మిగతా జిల్లాలు ముప్పై మూడు జిల్లాల్లో కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి మొత్తానికి. ఇంకా రైతు భరోసాకు సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. విధి విధానాలకు సంబంధించి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయబోతుంది పథకానికి సంబంధించి. దీనిపైన సీఎం తన కేబినెట్ సహచరులు, తోటి ఎమ్మెల్యేలు, వ్యవసాయ రంగ నిపుణులతో దీనిపై చర్చిస్తున్నారనమాట. రైతు భరోసా అమలు ఎన్ని ఎకరాల వరకు నగదు ఇవ్వాలి, కాస్తలో ఉన్న భూములకే నగదు సహాయం చేయాలా, లేక పట్టా ఉన్న చిన్న సన్నకారు రైతులందరికీ ఇవ్వాలా, పెద్ద రైతులకు ఇవ్వాలా వద్దా అనే కౌలుదారులకు గురించి ఏం చేయాలనే కౌలు అగ్రిమెంట్ ఎవరు తదితర అంశాలు ప్రభుత్వం పరిశీలిస్తుందన్నమాట. కొత్తగా మార్గదర్శకాలు జారీ కాని నేపథ్యంలో ఈ సీజన్ కు పాత విధానాన్ని కొనసాగించాలని రేవంత్ సర్కార్ అయితే మరి వానాకాలంలో రైతు భరోసాకు సంబంధించి మార్గదర్శకాలు సిద్ధం చేయడమే కాకుండా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అందించేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది.
రైతు బంధు సంబంధించి ఇప్పటికే ఐదు ఎకరాల వరకు తీసుకున్న వారికి డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. ఆలోపు పైన ఉన్న వారికి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రైతు భరోసా కూడా క్లియర్ గా చెప్పారు. వానాకాలం సీజన్ సంబంధించి పూర్తి స్థాయిలో రైతు భరోసా అయితే అమలు అయితే కాబోతుందట. వీటికి సంబంధించి విధానాలు రూపొందించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలను అయితే సిద్ధం చేస్తున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయండి. మొత్తానికి ఇది మనకు రైతు బంధు, రైతు భరోసా సంబంధించినటువంటి సమాచారం అండి. తెలంగాణలో రైతులకు ఏ చిన్న వీడియో తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.